పోలీసులకు నిర్ణీత పనివేళలంటూ ఉండవు. ఎక్కువ సమయం విధుల్లోనే ఉండాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఇంట్లో పిల్లలుండి వారిని చూసుకునే వారెవరూ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ కారణం వల్ల ఉద్యోగాలు మానేసిన కానిస్టేబుళ్లను ఎందరినో తన సర్వీస్లో చూశారు రెండు వేల పదకొండు IPS బ్యాచ్ అధికారిని స్వప్న మేశ్రమ్. Bihar లోని aurangabad జిల్లా ఎస్పీగా పనిచేస్తున్న ఆమె police శాఖలో పనిచేసే ఉద్యోగుల పిల్లల కోసం తన సొంత ఖర్చుతో ఓ cretch ను ప్రారంభించారు. అక్కడ ఉదయం తొమ్మిది నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఆయాలతో పాటు ఇద్దరు కానిస్టేబుళ్లు ఆ చిన్నారుల బాగోగులు చూస్తున్నారు. వైద్యులు కూడా రెండు పూటలా పిల్లల్ని చూసి వెళ్తుంటారు. ఈ కేంద్రంలో ఉన్న సిబ్బంది పిల్లలకు ఆహారం అందించి ఆలనా పాలనా చూసుకోవడంతో పాటు హోంవర్క్స్ కూడా చేయిస్తారు. ప్రస్తుతం aurangabad తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లోని police ఉద్యోగులు దాదాపు యాభై మంది ఈ సేవలను వినియోగించుకుంటూ పిల్లల గురించి చింత లేకుండా పనిచేసుకుంటున్నారు. ఎస్పీ ఆలోచనకు, తీసుకున్న చొరవకు అధికారులు మెచ్చుకోవడంతో పాటు ప్రభుత్వ నిధుల్ని కూడా కేటాయిస్తున్నారు.